హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ మాత్రం మర్చిపోకండి. దాత్రి కేదార్లు ఇంటికి వచ్చి ఉంటారు. ఇక పెళ్లి బట్టలలో రెడీ అవుతూ ఉంటారు. కౌశిక్ కూడా ఇంటికి వస్తుంది. ఇక పెళ్లి బట్టలలో అలా చాలా చక్కగా అందమైన జంటలా చాలా ముచ్చటగా అలా సిగ్గుపడుతూ దాత్రి కిందికి తీసుకొని వస్తూ పెళ్లి పీటల మీద కూర్చుండగా, మరో సమయంలో ఇక యువరాజ్ను విడిపియడానికి మారు వేషంలో మేనన్ కస్టడీ దగ్గరికి వస్తారు. అదే సమయానికి ఫైర్ ఆఫీసర్ వాళ్ళందరూ వర్క్ చేస్తూ ఉండగా టీ అని చెప్పేసి తలబాగా కట్టుకొని ఈ విధంగా మేనన్ ఎంట్రీ అవుతూ ఉంటాడు. మరోవైపు జగదాత్రి కేదార్ పెళ్లి పీటల మీద కూర్చొని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉండగా ఇక్కడ మేనన్ కాస్త ఇక యువరాజ్ దగ్గరకు వచ్చి యువరాజ్ని విడిపియాలని చెప్పేసి ప్లాన్తో వస్తూ ఉంటాడు. ఇక టీ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏయ్ ఎవరు మీరు అని చెప్పేసి కిరణ్ ఈ విధంగా ఇక మేనన్కి ఎదురు పడతాడు. అప్పుడు వెంటనే మీనన్ ఇక కిరణ్ని తోసేసి మేనన్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇక కిరణ్ షాక్ అయిపోతూ ఉంటాడు. మరోవైపేమో కేదార్ దాత్రులు పెళ్లి పీటల మీద కూర్చొని ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉండగా జీలకర్ర బెల్లం అలా ఒకరి తలపై ఒకరు పెట్టుకుంటుండగా ఇక కస్టడీలోకి వెళ్ళి కిరణ్ని కిరణ్ బ్యాచ్ వాళ్ళని కొట్టి మీనన్ ఇక యువరాజ్ వరకు చేరుతాడు. బాయ్ అని చెప్పేసి వెంటనే యువరాజ్ ఇక హగ్ చేసుకుంటాడు. వెంటనే మీనన్ని ఏం జరిగిందని చెప్పేసి అంటుండగా ఇక యువరాజ్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. మీనన్ ఆ మాటలు షాక్ అయి వింటూ ఉంటాడు. మరి జగదాత్రే జేడి అని ఇక మీనన్కి యువరాజ్ చెప్పాడా? మరి పెళ్ళి ఆపడానికి ఇక్కడికి వస్తున్నారా? మరి ఏం జరగబోతుందనేది అప్కమింగ్లో తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ జగదాత్రి కేదార్ పెళ్ళి కావాలని ఒక చిన్న లైక్ చేయండి. ఇక జేడే జగదాత్రి అని కౌశిక్కి తెలిసిన తర్వాత ఎలా రియాక్ట్ అవబోతుంది అనేది అప్కమింగ్లో ట్విస్ట్గా మారబోతుంది. మిస్ కాకుండా చిన్న లైక్ చేసి మర్చిపోకుండా.